ఈ ఉద్యమాల పాటలు ఏమైనా వాడాలనిపించేదా ఎప్పుడన్నా?
ఉద్యమ తెలంగాణ ఉద్యమం అప్పుడు వాడింది.
ఉద్యమంలో ధూమ్ధామ్లలో వాడినావా?
ధూమ్ధామ్ అంటే అన్న అక్కడ ఏం పోలేదు అప్పటి వరకు.
పోలేదు.
స్కూల్లోనే అప్పుడు మనకి తెలంగాణ ఉద్యమం కోసం స్కూల్స్ బంద్ చేసిర్రు, ఊరు తరపున బోనాలు తీయాలని, బతుకమ్మ తీయాలని, అది ఇది అన్నప్పుడు పార్టిసిపేట్ చేసిన, పాడుతుండే పాటలు, తెలంగాణ పాటలు అయితే పాడుతుండే.
ఉద్యమంలో ఏం పాట వాడుతుంటివి?
అంటే ఒక 2-3 పాడుతుండే. అంటే చాలా మనకి ఎట్లా అంటే మనం పాడితే కోరస్ వాళ్ళు ఉంటారు అక్కడ పాడతారు.
అవునవును, వంత వంత వాడతారు కదా ఖచ్చితంగా.
అక్కడ 2-3 సాంగ్స్ అయితే ఎక్కువ పాడుతుంటే.
తెలంగాణ ఉద్యమంలో అంటే మనకు డైరెక్ట్ వాడటంలో ఉండే మజా వేరు, ఇంకా ఉద్యమం కోసం అంటే ఇంకా కొంచెం ఒక ఫీల్ ఉంటుంది. అట్లా నీకు పేరు తెచ్చిన పాటలు, నువ్వు బాగా జోస్తో వాడే పాటలు ఏముండేవి?
నాతో అయితే ఎక్కువ ఒక పాట పాడిస్తుండే అన్న మా స్కూల్లో అయినా కదా. ఊరువాడ ఒక్కటై ఉద్యమించిరన్నో జై కొట్టి తెలంగాణ, ఉద్యమించిరన్నో జై కొట్టి తెలంగాణ, ఇది వాడుతుండే నేను ఎక్కువ. అంటే పాడిస్తుండే వాళ్ళు, చిన్నపిల్ల వాయిస్ కదా మంచిగా ఉంటుందిలే అని చెప్పి ఎక్కువ వాడిస్తుండే.
ఎస్ ఎస్, అవును అవును.
నార్మల్ ఇంకా వేరే కూడా వాడుతుంటే అంటే వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, ఇదొకటి. మళ్ళా మీ త్యాగాల తెలంగాణ జెండా ఎత్తుతున్నమో విద్యార్థి వీరుల్లాడ జగడమాడుతున్నమో విద్యార్థి శూరుల్లార, ఇదొకటి. మళ్ళా ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా 4 కోట్ల ప్రాణమా.
సూపర్ సూపర్, మంచి పాటలు. అంటే తెలంగాణ బిడ్డగా, అంటే ఒక్క జానపదాలే వాడుకొని యూట్యూబర్గా కాకుండా ఉద్యమ ప్రస్థానము, ఊరి ప్రస్థానము, పల్లె ప్రస్థానము, అమ్మలక్కలతో ఈ పాటల సావాసము, ఇదంతా వెరసి ఇవాళ ప్రభ తెలంగాణకు మళ్ళీ ఒక జానపద కోకిల కాబోతుంది అనమాట మొత్తం మీద.
Thank you.
Yes, ఇంకా అంటే ఇప్పుడు జీవితం ఎట్లా సాగుతుంది? పాటలు, పిల్లలు, వీళ్ళని సమన్వయం చేసుకోవాలి, పాప బాబు, ఈ మధ్యలో పాటలు అంటే అక్కడ దూరం నుంచి మళ్ళీ లోపలికి రావాలి సిటీకి, ఎట్లా ఉంది అంటే ఎప్పుడైనా చికాకు అనిపిస్తుంటుందా, ఎట్లా అనిపిస్తుంటది?
చికాకు అంటే అన్నా మనకి అన్నిసార్లు అవకాశం రాదు, వచ్చినప్పుడు వినియోగించుకోవాలి. అప్పుడు ఇక చికాకు వచ్చినా ఏ నెత్తి నొప్పి వచ్చినా ఏం వచ్చినా తప్పదు. అప్పుడు నేనైతే దూరం నుంచి వస్తా రికార్డింగ్స్ ఏమైనా ఉన్నప్పుడు. కాకపోతే ఒకరోజు 3-4 రికార్డింగ్స్ పెట్టుకుంటాను.
ఓకే
ఫస్ట్ నాకు అవకాశం వచ్చినప్పుడు మా పాప 2 months pregnancy నేనప్పుడు, ఇప్పుడు బాబు, మళ్ళీ పాప బాబు మా ఆయన.
ఓకే, అవును,
ఇంకా ఆబ్వియస్గా పాపను అమ్మ దగ్గర నుంచి బాబుని తీసుకొని వస్తాను.
ఓకే, ఆమె
నేను 4 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఏ రికార్డింగ్కి వచ్చినా ఏ షూటింగ్కి పోయినా కూడా మా ఆయన నాతో పాటు ఉన్నాడు. మా ఆయన లేకపోతే ఒక్క రికార్డింగ్ కూడా రాదు.
ఓకే. కానీ ప్రభ అప్పుడే డిమాండ్ చేసేస్తుంది, రేటు పెంచింది, పాటలకు ఇంతే కావాలంటుంది, గట్టిగా అడుగుతా ఆమె అనే పేరు తెచ్చేసుకున్నావా?
లేదు,
లేదా అక్కడ ఉన్న పర్సన్ని వాళ్ళ పరిస్థితిని బట్టి అడ్జస్ట్ అయ్యి
అంతే. అంటే నాకు కావాలి పాట. నేను ఏం ఆలోచిస్తా అంటే వచ్చిన ఈ రోజు నాకు వచ్చినందుకు పేమెంట్ అంటే రావడానికి పోవడానికి నా పాట అంతే సరిపోతుంది. వాళ్ళు ఒక్కరోజు పైసలతో బిల్డింగ్ ఏం కట్టం కదా.
అదే కడతాం అనేలాగా కట్టేలాగా నాకు ఇంత అయితేనే వస్తా, నేను ఇంత ఇస్తేనే పాడతా.
నేను అనుకోను, రాను నేను అట్లా అస్సలు డిమాండ్. ఎందుకంటే పేరు అనేది మనకు అన్నిసార్లు రాదు.
ఓకే,
పైసా అంటే ఈ పని కాకపోతే ఇంకో పని చేసిన పైసా సంపాదించుకుంటారేమో కానీ పేరు రాదన్న. పేరు నిలబెట్టుకోవాలని నాకు అర్థం.
పేరు వస్తే ఆటోమేటిక్గా పైసలు అవే వస్తాయి. పైసలు అంటే డబ్బులు కూడా కావాలి, బతకడానికి డబ్బులు కూడా కావాలి, పైసలు కూడా కావాలి.
డిమాండ్ చేసే వాళ్ళకు.
సో వేరన్న కాంబినేషన్లు ఇప్పుడు ఏమున్నాయి ఇంకా
వేణన్న కాంబినేషన్లో ఇంకా కొన్ని సాంగ్స్ ఉన్నాయి రికార్డింగ్
రికార్డింగ్ అవుతున్నాయి, బయటకు చెప్పడానికి లేదు.
అంటే కాంతి చెప్పొద్దు కదన్నా అట్లా.
ఓకే, అంటే వేనన్న దగ్గర కూడా అది ఈ యాక్టింగ్ స్కోప్ ఆనే స్టార్ట్ చేసినావా?
అవును, ఫస్ట్ సాంగ్ అదే, రికార్డింగ్ అక్కడే, రాసింది అదే, పాడింది అదే, యాక్టింగ్ కూడా అదే, పేరు వచ్చింది కూడా సాంగ్.
యాక్టింగ్ అనేది అక్కడనే స్టార్ట్. మేకింగ్ లో నటిస్తున్నావా, పాటలో కూడా నటిస్తున్నావా? అంటే
సాంగ్స్ మామూలుగా అప్పుడు చేస్తుండే అన్న యాక్టింగ్, ఇప్పుడు ఒప్పుకుంటలేను. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, పాడడం అంటే మా ఆయన చూసుకుంటాడు, వచ్చి రికార్డింగ్స్కి వచ్చి వెళ్ళిపోతాం.
అవును అవును.
షూటింగ్స్ అంటే బయట అవుట్కి వెళ్ళాలి, ఇంకా అక్కడ పోయిన తర్వాత పరిస్థితులు పిల్లలను తీసుకొని ఇబ్బంది అవుతుంది షూటింగ్స్ వెళ్తే.
యా ప్రభా, ఇప్పుడు ఇంతసేపు చెప్పిన దాంట్లో అంటే నిజంగానే ఒక ఫ్రెండ్ లాగా లీడ్ చేస్తుంది అనేది అర్థమైంది, ఒక బ్రదర్ లాగా గైడెన్స్ ఇస్తున్నాడు. అంటే పెళ్ళైన తర్వాత ఒక స్త్రీ బయటికి వెళ్ళి పాటలు పాడటం, ఈ ఫీల్డ్లో తిరగటం అనేది చాలా అరుదు. అందులో భర్తే ఉండి కేర్ఫుల్గా టేక్ కేర్ చేయటం అనేది ఇంకా చాలా మంచి అంశం. జనరల్గా పెద్ద బదనాంలే మీద ఉంటాయి అనుకోరాదు, అమ్మాయి అవతల అడిగేస్తేనే పెద్ద కష్టం. ఇక అటువంటిది నువ్వు పాటలు పాడుకుంటా స్టూడియోలో పొంటి తిరుగుతున్నావు అంటే ఎంత ఉంటుంది. నిజంగా మీకు ఇంత ఒక ఫ్రెండ్ లాగా, ఒక బ్రదర్ లాగా, ఒక గైడ్ లాగా, ఒక మెంటర్ లాగా ఇన్ని చేస్తున్న మీ సార్ పేరేంది? ఆయన కళ పట్ల ఇంత ఎందుకు ఇంట్రెస్ట్ ఉన్నది?
మా ఆయన పేరు సందీప్ కుమార్ అన్న.
ఓకే.
అంటే మాది లవ్ మ్యారేజ్ యాక్చువల్గా, లవ్ మ్యారేజ్ మాది.
ఓ అవునా?
అంటే ఇంకా లవ్ మ్యారేజ్ అయినా కూడా ఆయనకు తెలియదు నేను పాడతా అని, పెళ్లి తర్వాతనే తెలుసు.
ఓకే
అంటే నేను చెప్పిన బాగా నేను పాడతా పాడాలని, వాడినొత్తి మస వాడినొత్తి అంటుండే.
ఓకే.
నార్మల్గా ఇట్లా ఆ పని చేసి ఈ పని చేసి అమ్ములు నీ వాయిస్ బాగుంది సార్ ట్రై చేద్దాం అన్న వేళ ట్రై చేసినాం. అంటే చాలా మంది నన్ను అడిగిరు అన్న ఈ క్వశ్చన్, ఏమైనా ఆబ్జెక్షన్ చేస్తారా, బయటనే ఎట్లుంటారా మీరు, లోపల ఏమైనా లొల్లి పెట్టుకుంటారా అట్లా ఇట్లా అని అడుగుతారు మామూలుగా. నేను ఒకటే ఏం లొల్లి కాదు మాకు, ఏం లొల్లి పెట్టుకోము, నా పని నేను చేసుకుంటే వెళ్ళిపోతా
లొల్లి అంటే భార్య భర్తలు
అన్న అడుగుతారు. భార్య భర్తలు అందరికైతే కానీ అడగడం ఎట్లుంటది తెలుసా, ఇట్లా పోతున్నావు అట్లా పోతున్నావు, షూటింగ్స్ చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, మరి ఏమన్నా మీ ఇట్లుంటాయి క్వశ్చన్.
అందరికీ అయితే అట్లుంటాయి. లేదంటే ఇక మన దగ్గర కుటుంబీకుల లోపల బాగానే.
ఎవరని చెప్పినా నన్ను అర్థం చేసుకుంటాడు మా ఆయన, నేను మా ఆయనని అర్థం చేసుకుంటా. 100 చెప్పినా మా ఆయనలు మారవు.
ఓకే, అంతేనా? ఇంకేమన్నా బాగా సంపాదిస్తారు
ఎవ్వరు ఎన్ని అది ఉంటది. అంటే సంపాదిస్తున్నంటే నేను వచ్చిందే చూస్తారు.
పాటల మీద?
అంటే బయట మామూలుగా ఒక ఫోక్ ఇండస్ట్రీ ఎట్లా చేస్తారు అంటే పాటలు పాడితే పేరు వచ్చిందనే వాళ్ళు పేరు వస్తే ఇంకా వాళ్ళకి పైసలు ఇస్తారన్న ఆలోచనలు ఉన్నారన్న బయట.
ఓకే.
మంచి క్వశ్చన్ వేస్తుంది నిజానికి. బయట ఎట్లుందంటే ఈమెకు మస్తు పేరుంది, మస్తు పైసలు, ఒక్క పాట పడితే 50,000 ఇస్తారా నీకు, 40,000 ఇస్తారా, ఎవరు అనిపించేది అడిగిరు నన్ను.
<laughs> అంటే తీసుకుంటోళ్ళు ఉన్నారు కాబట్టి పాటకు లక్ష తీసుకునే సింగర్లు ఉన్నారు.
40,000 అన్న యూట్యూబ్లోనా?
యూట్యూబ్లోనే
ఏమో అన్న మరి నాకైతే తెలియదు. నన్ను అడిగినప్పుడు నేనైతే పరిశాన్ అయినా నిజానికి.
అంతే.
ఓ 40,000 ఇచ్చేటోళ్ళు ఎవరు, వీళ్ళకి ఎవరు చెప్తారు ఇవన్నీ, ఇండస్ట్రీలో నాకే తెలియదు, వీళ్ళకేటికించి తెలుస్తాయి అనుకున్నాను. 40,000 ఇస్తారంటే ఏమో అన్నారు.
ఎస్, నిజమే. అంటే మన పాడేటోళ్ళ అందరిలే ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, కానీ వాళ్ళు వాళ్ళ బాధలు మర్చిపోవడానికి మన మీద పడతారు అనిపిస్తుంది.
ఇక పడేదో ఎట్లా చేసిరో కానీ మరి 40,000 ఇస్తాను ఏమో మరి నాకైతే తెలియదు.
నీకు తెలియదు కానీ ఆ రేంజ్కి పోవాలని కోరుకుంటున్నాను నేను కూడా.
కోరుకోవడం అంటే పాటకంత న్యాయం జరుగుతుంది అన్నప్పుడు తీసుకుంటాం, మరి డిమాండ్ చేయను
తీసుకుంటాం. డిమాండ్ కాదురా, అంటే పాటకు అక్కడ పెట్టగలిగిన వాళ్ళు ఆ పాట అదే రేంజ్ లో ఉండి, ఇప్పుడు ఏదో సినిమాకి నువ్వు అవసరమైన అనుకో, సినిమా వాళ్ళు పెడతారు.
అట్లా. అదే అంటున్నా,
ఏమి
అదే అంటున్నా, వాళ్ళు పెడితే తీసుకుంటా, దాన్ని ఏం లేదు, దానికి అంత న్యాయం, ఆ పాటకు అంత న్యాయం జరుగుతుంది ఇంత ఉంటుంది అంటే తీసుకుంటా. కానీ డిమాండ్ చేయాలి, ఇప్పుడే డిమాండ్ చేయాలి, ఇప్పుడు నీకు పేరుంది, నువ్వు ఎంత ఇస్తున్నారు నీకు అట్లా ఇట్లా అంటే మీ సావు మీరు సావురా నాయన, నేను గిట్లనే తీసుకుంటాను.
సినిమాల వైపు ఏమన్నా ఆశలు ఉన్నాయా పాటలు పాడాలి?
ఎందుకు లేదన్నా, సినిమాలో వాడాలనే కదా ఇంత కష్టపడేది.
సినిమా సినిమా పాటలు పాడుతుంటావా? సినిమా పాటలు
సినిమా పాటలు అంటే మామూలుగా ఏం వాడుకోను కానీ
నీకు నచ్చింది ఏదైనా ఉంటుంది కదా, మంచి మంచి సినిమా పాటలు కొన్ని మనం ఆమ్ చేస్తుంటాం ఊరికే ఇంట్లో తిరుగుతప్పుడు అక్కడిక్కడ, అట్లా నచ్చే పాటలు ఒకటి రెండు వాడొచ్చు కదరా మాకు. సినిమా పాట ఎట్లా వాడతావు చూద్దాం.
నిన్ను చూడ బుద్ధైతాంది రాజుగో, మాటాడ బుద్ధైతాంది రాజుగో, కన్ను కొట్ట బుద్ధైతాంది రాజుగో, ముద్దు మెట్ట బుద్ధైతాంది రాజుగో. అంటే ఇట్లా నార్మల్ సాంగ్స్ మన వాయిస్ కి సెట్ అయ్యేవనే వాడుకుంటున్నా, అన్ని వాడను.
యా, సూపర్ సూపర్. అదే
అంటే తెలుస్తుంది నా వాయిస్ కి ఏది సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ పాట కాకుండా నార్మల్ మెలోడీ సాంగ్స్ పాడితే ఎవరు వింటారన్నా, పల్లవించు తొలి రాగమే అయ్యి ఎవరన్నా వింటారు అట్లా వాడు.
ఎస్, ఇది తెలియాలి.
నా వాయిస్కి ఏది సెట్ అవుతుందో నేను అదే వాడుతాను.
నేను అబ్సల్యూట్లీ అదే చెప్తున్నా. అంటే కళాకారులకు తెలియాల్సింది ఇదే, వచ్చిన ప్రతి పాట పాడొస్తుంది అని పాడటం కంటే నా గొంతు నా గాత్రధర్మానికి ఏది రైటు అనేది తెలిసిన వాళ్ళే లౌక్యంగా ఉంటారు.
అవును,
ఎస్
నేను నా వాయిస్కి ఏది సెట్ అవుతుందో అవే వాడుకుంటాను.
ఎస్. నీ పాటల్లో ఇంకా అంటే మన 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 తెలంగాణకి పరిచయం చేయాలని నీ పాటల్లో నీకు నచ్చిన పాటలు ఒక 2-3.
నేను ఎన్ని పాటలు పాడినా కూడా నాకు చాలా ఇష్టమైన పాట మదీనన్న మ్యూజికల్ రాజేందర్ కొండా రాసిన పాట అది చాలా ఇష్టం.
యా, అవునా? ఓ,
అది జనాలు ఎట్లా అంటే పాటకు పెద్ద పెద్ద ఫ్యాన్స్ అన్న, నాకే తెలియదు ఫ్యాన్స్ అని.
నీ పాటకు నేను కూడా ఫ్యాన్ ఎప్పటి నుంచో.
ఆ పాట కన్నా ఆ పాటకి ఇంత అని నాకే తెలియదు అసలు, కానీ నేను పాడడం కూడా ఇష్టంగా పాడిన పాట.
ఓకే, ఎస్, ఒకసారి పాట.
సిటమూట గుంజాలు తిరమాని వెలగులు, సిటమూట గుంజాలు తిరమాని వెలగులు, వైలే తడకల వన్న వరసైన మనిషి, Manche Digu Manche Digu మహారాజ హంస, మాటలాడు మాటలాడుమా, Manche Digu Manche Digu మహారాజ హంస, మాటలాడు మాటలాడుమా, మంగళారం నాడు మా వాళ్ళు వస్తారు, మంగళారం నాడు మా వాళ్ళు వస్తారు, తోవ కడ్డమొచ్చి తోలుకపోవో మంచే దిగు మంచే దిగు మహా రాజహంస మాటలాడు మాటలాడుమా, మంచి దిగు మంచి దిగు మహా రాజహంస మాటలాడు మాటలాడుమా. ఈ పాట All time favourite.
Super super.
నేను ఎన్ని పాటలు ఇంకా ముందు పాడుతుండొచ్చు, ఇంకా పాడినా కూడా ఎప్పుడు నా ఫేవరెట్ ఇదే.
ఓకే, సూపర్. నీకు నచ్చే పాట
ఇది. అది ఇంకొకటి.
ఇంకోటి ఏది?
రింగు జుట్టు రంగులోడమవల్లు ఏమైందో పాడుగాను నీ వల్ల, ఎంకాలను వస్తా ఉంటే మా వల్ల ఎద బరువైతుంది రమామ ఎందుల్లో. ఆ రింగు జుట్టు రంగులోడ గుండెల్లోన నీదే గోల, రింగు జుట్టు రంగులోడ గుండెల్లోన నీదే గోల, నిన్ను ఇడిసి ఉన్నదంట నా మనసు ఆడ ఈడ, రింగు జుట్టు రంగులోడ మా వల్ల ఏమైందో పాడుగాను నీ వల్ల.
నిజంగా నాకు కూడా బాగా నచ్చింది. సూపర్ నిజంగా, అంటే ఫీల్ బాగుంది.
Thank you.